ఇలా నవ్వుతుంది అది అబ్బాయి.
భయపడుతుంది చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇదిగో ఇప్పుడు టైం అయితే ఐదు అయినా అవుతుంది, ఐదున్నర అవుతుంది. ఇక హాస్పిటల్కి వెళ్తాను, రైల్వే హాస్పిటల్కి. వెళ్తాడికి తొమ్మిది అయిపోద్ది. ఆడికి వెళ్ళాక డాక్టర్ ఎప్పుడు వస్తారో తెలియదు. అలా కూర్చొని కూర్చొని ఉండాలి, ఇటు వెళ్ళకూడదు, అలా కూర్చొని ఉండాలి. ఏం చేస్తాం, డాక్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకే చెప్తాడో తెలియదు, అదో టెన్షన్, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అలాగ తలనొప్పి అయిపోతుంది ఒకదాన్ని.
ఈరోజు ఈరోజుకి ఎన్ని రోజులు అయింది?
వాడికి ఆరు రోజులు అయిపోయింది.
ఆరు రోజులు.
ఏం చేస్తాం,
హాస్పిటల్కి పార్వతీపురం నుంచి.
ఏం చేయలేం. వాళ్ళ ఇష్టం, ఎందుకంటే జాయిన్ అయిన తర్వాత వాళ్ళ ఇష్టం. ఇంకో డా ఇంకొక అతను అంటాడు, ఆ డాక్టర్ చూసిన తర్వాత ఉంచుతాడో రాపో సినిమా చూపెడతాడో ఏంటో భయం పెట్టేశాడు.
ఆ,
ఏం చేయితే ఇంక డాక్టర్ చూసినంత వరకు తెలియదు. కన్నా అంత ఉండమంటే ఉన్నా చెప్పేస్తాను, కానీ చిన్నపిల్లలు ఉన్నారు సార్, నేను ఉండలేను, కావస్తే ప వారం రోజులకు పది రోజులకు ఒకసారి వస్తాను, టాబ్లెట్లు ఇచ్చాను సార్ అని చెప్తున్నా, ఉండమంటే అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకందుకని జాయిన్ అవ్వమంటే చిన్నపిల్లలు ఉన్నారు సార్, నేను ఉండలేను, రమ్మంటే వారానికి ఒకసారి వస్తే, లేదంటే పది రోజులకు ఒకసారి వస్తాను సార్, టాబ్లెట్లు అని రాసియండి, చిన్నపిల్లలకి ఉండలేరు అవ్వలేరు, మాకు చూసిన వాళ్ళు అవ్వలేరు పిల్లలకి అని చెప్పేస్తా.
అంటే జాయిన్ అయిపోమంటే. ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ఏ బండికి వెళ్తున్నావు?
బొకారకు
Hi friends, welcome to Sandeep daily vlogger. ఇప్పుడైతే లక్ష్మి వైజాగ్ అయితే వెళ్తుందండి మళ్ళీ. సో ఈ రోజుకి ఆరు రోజులు అనమాట.
ఆడిపోతాను.
సో పాపం తను డైలీ అప్ అండ్ డౌన్ చేసి నిద్ర లేదు, ఇంకా పిల్లలకు కూడా అలాగే. సరేనండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ప్లీజ్. సరే లక్ష్మి జాగ్రత్త. ఇది చూడండి లెగిసిపోయాడు తెల్లారింటికి పూరి కూడా.
ఇటు చూడు, ఆక చూడు, పప్పు తత్తానే ఆడికే పప్పు.
సరే వెళ్ళు, చలేసేస్తుంది అడికే. సరే జాగ్రత్తగా వెళ్ళు, ఫోన్ చేయి.
Baby, you give me ice and fire. You're chilling when the rain. You're some kind of butterfly.
Hi friends, నేను మీ sandeep dailyvlogger. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలండి.
సో ఇప్పటిదాకా మనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, అలాగే మనకి కొత్తగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నిజంగా చాలా చాలా thank you so much అండి. అలాగే మీరు ఎప్పుడు చాలా చాలా బాగుండాలి. అదేవిధంగా మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వీడియోకి మీ చూసిన వాళ్ళు ఒక్క లైక్ అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఒకే ఒక లైక్. మనకు లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అందుకు లైక్ కొట్టమంటున్నాను. అదేవిధంగా ఈరోజు కూడా లక్ష్మి అయితే మెడికల్ టెస్ట్కి అయితే వెళ్ళిందనమాట. సో కొన్ని ప్రాబ్లమ్స్ అవి ఉన్నాయంట, అందుకని చెప్పి ఒక మెడికల్ ఒక టెస్టుల తర్వాత ఒకటి ఇంకా రకరకాల టెస్టులు అయితే చేస్తున్నారు. ఫైనల్గా వచ్చిన తర్వాత నేను మొత్తం ఆ ప్రిస్క్రిప్షన్లో ఏటైతే రాశారో మొత్తం అయితే నేను చూపిస్తానండి. అదేవిధంగా ఇంకా ఈరోజు అయితే పిల్లలకైతే నేను ఇంకా రెడీ చేయలేదు, కొద్దిగా లేట్గా లేచారనమాట. సో దోశలు అయితే వేసాను, పిల్లలిద్దరూ తినేశారు. ఇంకా అదేవిధంగా ఇంకా సో ఈరోజు అయితే సాటర్డే కదా, పిల్లలకైతే స్కూల్ అయితే హాఫ్ డే అనమాట. సో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చేస్తారంట స్కూల్లో, అందుకని చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి, పెద్దోడికి చెప్పలేదు కానీ చిన్నోడికి అయితే శాంటా క్లాస్ డ్రెస్ అయితే కొనమన్నారు. సో నైట్ అయితే నేను ఆఫీస్ నుంచి లేట్గా రావడం వల్ల ఇలా లేట్గా రావడం వల్ల శాంటా క్లాస్ డ్రెస్ అయితే దొరకలేదు, క్యాప్ ఒకటే దొరికిందండి. సో అందుకు చిన్నోడికి అయితే క్యాప్ ఒకటి తీసుకున్నాను, చూపిస్తాను.
శివుడు
ఫ్రెండ్స్ మొత్తానికి స్కూల్కి రెడీ అయిపోయాం. చెప్పండి, స్కూల్కి రెడీ అయ్యాం.
స్కూల్కి రెడీ అయ్యా.
ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తారు. ఈరోజు హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. Happy Christmas, merry Christmas.
Happy Christmas, merry Christmas.
Friends ఇప్పుడైతే ఇంకా ఈరోజు కొద్ది లేట్ అయిపోయిందండి, అందుకని ఆటో అయితే వెళ్ళిపోయింది వచ్చేసి. సో అందుకని నేనైతే స్కూల్కి దేబెట్టేస్తున్నాను. అలాగే పూరిగూడ గురించి ఏంటది శాంటా క్లాస్ క్యాప్ అయితే తీసుకున్నాను, అదైతే ఆడికి బుర్రకు సాలలేదు. మళ్ళీ బుక్ స్టోర్కి వెళ్ళి రిటర్న్ చేయాలి. రిటర్న్ చేసి అక్కడ లేవన్నమాట, ఇంకేదైనా ఐటమ్ అయితే తీసుకోవడానికి వెళ్ళాలి. సరే ఫస్ట్ మనం అయితే స్కూల్కి వెళ్ళి డ్రాప్ చేసేద్దాం పదండి.
ఇవిడే పట్టుకోడు.
Whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby.
Friends Lakshmi అయితే ఇంటికి వచ్చింది.
నాస్తి.
లేకపోతే హాస్పిటల్ రానివ్వట్లేదు, రోజు ఒక్కరు కూడా రావట్లేదు.
మాస్క్ లేకపోతే మళ్ళీ కరోనా వచ్చిందట
నేను ఇంక నెల పట్టుకొచ్చి పెట్టుకుని వెళ్ళానా,
మళ్ళీ.
టెస్ట్ తీసుకోవడానికి వెళ్తానంటే నెలకి వెళ్ళదని సార్, అప్పుడు తీసుకుని పెట్టుకుని వెళ్ళాను. అంతే.
పూరి ఎవరొచ్చారా?
చెప్పు, మా అమ్మ వచ్చింది.
అమ్మ వచ్చిందా? మీ అమ్మ వచ్చిందా? తెల్లవారి నుంచి స్కూల్కి వెళ్ళిపోతారండి. మళ్ళీ రాత్రి పడుకున్నప్పుడు లక్ష్మి వస్తుంది. ఈరోజు కొద్ది బేగ వచ్చింది, అందుకని పిల్లలు ఇంకా పడుకోలేదు. ఇంకా రేపు ఎలాగో సండే కాబట్టి ఇంకా పిల్లలు కూడా బే పడుకోపోయి నేను ఇంక నేను కూడా ఏం అనలేదండి. ఇంకా లక్ష్మి అయితే ఈరోజు వచ్చింది. సో ఇంట్లో నలుగురు ఉంటేనే అండి కలగా ఉంటుంది, ఇల్లు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. లక్ష్మి రాగానే అందరి ముఖంలో వెలుగు వచ్చింది ఇంట్లోనే. మాస్క్ తీసి అయితే ఏటన్నారు ఈరోజు?
ఏంటన్నారా, ఇంకా రిపోర్ట్ ఇచ్చాను మోషన్స్ది. అది ఇచ్చిన తర్వాత వెళ్ళాను, పైన రమ్మని ఇచ్చారు. అన్ని టెస్టులు అయ్యాయి అడిగారు. అన్ని టెస్టులు అవ్వలేదు సార్, ఇక్కడ ఉన్న టెస్టులు అయ్యాయి, ఇక్కడ ఉన్న టెస్టులు అయ్యాయి అంటే మిగతా టెస్టులు ఇక్కడ లేవటంటే చేయించాలి, డాక్టర్ ఊరుకోరు, మీరు వెళ్ళాలి అనేసి అంటే ఇంకో ప్రా పేపర్ ఇచ్చారు, అది నింపమన్నారు. పేరు అన్నీ నింపేసి డాక్టర్ వస్తారు, కూర్చుని డాక్టర్తో సంతకం పెడితే డా అప్పుడు వేరే హాస్పిటల్ చేస్తారు అన్నారు. బయట చేసుకుంటే చాలా డబ్బు అమౌంట్ ఎక్కువ అవుతుంది అన్నారు. ఆ డాక్టర్ సంతకం పెట్టిన తర్వాత అప్పుడు వెళ్దువా హాస్పిటల్కి అన్నారు. సరే కూర్చున్నాను రెండు వారికి కూర్చుంటే డాక్టర్ రా లేరు వెళ్ళిపోయారంట. సోమవారం రా పెట్టిస్తాం, సోమవారం రా పెట్టిస్తాం సంతకం పెట్టేసిన తర్వాత అప్పుడు టెస్ట్ చేసుకోవడానికి వెళ్దువు సైతాని హాస్పిటల్కి అన్నారు.
సోమవారం మళ్ళీ వెళ్ళాలా? సరే
అంతే
సరే పద, అన్నం అయితే పెట్టాను, చారు కొద్దిగా పెట్టాను, ముల్లంగాకులు వేసి అన్నం పెట్టాను.
సరే.
ఇంకా మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయి. సరే పద లక్ష్మి.
ఏడికి ఎన్ని రోజులు
లక్ష్మి బేగొస్తే సినిమాకి వెళ్ళిపోదాం అనుకున్నానండి, కానీ మరి ఇప్పుడు వచ్చింది.
వెళ్ళిపోతాను, తొమ్మిది గంటలకు వెళ్ళిపోతాను. రేపు ఎలాగో సెలవు కదా, రేపు వెళ్ళిపోదాం అయితే.
నైట్ చలి ఎక్కువ ఉంటుంది, ఇంకా వద్దు బుజ్జి, చలి చాలా ఎక్కువ ఉంది, టికెట్లు దొరకవు. అయినా ప్రభాస్ సినిమా అక్కడ
ట్రై చెయ్య,
చూద్దాం పద.
ఎందుకంటే రేపు వెళ్దాం.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు మెంతికూర వేసి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. సో కొద్దిగా శనగపిండి, అలాగే మెంతికూర, ఇంకా కొద్దిగా గోధుమ పిండి వేసుకొని కలుపుకొని చేసేసుకుందాము.
ఫ్రెండ్స్ చూడండి, మెంతికూర చపాతీ సందీప్ చేస్తున్నారు.
ఇద్దరం ఇంటి దగ్గర ఉంటే రోజుకు వెరైటీ చేసేవాళ్ళం, కానీ మరి లక్ష్మి అటు నేను ఇటు, అందువల్ల ఏనానా ఫ్రెండ్స్, ఈరోజు ఆ నలుగురం కూర్చొని సరదాగా అది లీడ్ చాలు నవ్వుతున్నాడు, పడుకొని మరీ నవ్వేస్తున్నాడు పండుడు. వాడికి నిద్ర వస్తుంది అండి పాపం, అందుకని నేనైతే పండుడికి తినిపించేస్తాను. సో చాలా రోజుల తర్వాత లక్ష్మి ఇంకా నలుగురం కూర్చొని భోంచేస్తున్నాము. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి సొత్తుకూర చారు అనమాట. ఏ చారు, సొత్తుకూర చారు, ఇంకా ఏంటది కలుపుకోవచ్చు, మామూలు అయిపోయినాయి చారు కదా, వేడి వేడిగా ఉంది చారు.
చాలా
చాలు చాలు. ఇది వచ్చేసరికి మెంతికూర చపాతీలు అండి, ఇంకా రైస్. లక్ష్మి ప్లేట్లు తోమడం ఎందుకని చెప్పి పేపర్ ప్లేట్లు తినేస్తున్నాము.
బుజ్జి ఉంచవా ఇంకా ఆలోచన వస్తుంది.
ఏంటి ఏంటి ఆప్షన్, నెయ్యి వేసి కాల్చింది కదా చపాతీలు, అందుకని స్మెల్ వస్తుంది. కాలిపోద్ది పూరి.
ఉండు చల్లం
ఇదే ఇలా అవుతుంది అది ఏం పట్టింది ఎట్రా?
ఏం వచ్చింది చూడు.
ఊం భీం బూమ్ బుష్.
మీరు అడిగిరే
సరే ఇంకా ఆకలి వేసేస్తుంది, తినేద్దాం. Let's go అను.
Let's go.
అబ్బా టైం తినేసారా?
ఏడు గంటలకు పెట్టాను, తినిపించాను ఇద్దరికి
ఎందుకు?
చికెన్. పండు పూరిగడి గురించి నెయ్యేసి మెంతికూర చపాతి కాల్చాను. తిను. మెంతికూర చపాతి సూపర్గా ఉంది. ఎప్పుడు చపాతి మామూలు చేస్తాం కదండి, అప్పుడప్పుడు ఇలా చేయండి, చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది.
Some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please subscribe.
Subscribe.
Please do subscribe.